శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. ఓ జనక మహారాజా విను. కార్తీక మాసంలో స్నానము, దానము, జపము ఇవి అన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి. ఈ మూడిట్లో ఏదైనా సరే కొంచెము చేసినా ఆ కొంచెము అనంతమైన ఫలితాన్ని ప్రసాదిస్తాయి. స్త్రీలు కానీ పురుషులు కానీ శాశ్వతము కాని ఈ శరీరం మీద మమకారం పెంచుకుని శరీరానికి కష్టం కలుగుతుందేమో అని భయపడి కార్తీక వ్రతాన్ని ఆచరించకపోతే వంద సార్లు కుక్కగా పుట్టాల్సి వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు స్నానము, దానము, ఉపవాసము ఇవి ఏవీ చెయ్యని మనుషుడు కోటిసార్లు నీచంగా చండాలుడై జన్మించాల్సి వస్తుంది. ఇలా పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడవుతాడు. ఈ విషయంలో పూర్వముఖ కథ కూడా ఉంది. ఈ కథ తత్వనిష్ఠుడైన బ్రాహ్మణుడికి సంబంధించింది. దానిని చెప్తాను, శ్రద్ధగా విను. ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన అన్ని శాస్త్రాలను చదివినవారు. అసత్యం ఎప్పుడూ ఆడేవారే కాదు. ఆయనకు ఒక దాని మీద ఆశ, మమకారము అనేవి ఏదీ లేదు. ప్రపంచంలో అన్నిటి మీద దయ కలిగిన వారే ప్రతి ఒక్క ప్రాణిని దయతో చూసేవారు. తీర్థయాత్రల మీద ఆసక్తి కలిగిన వారే ఎప్పుడూ దైవక్షేత్రాలకి వెళ్ళి వస్తూ ఉండేవారు. ఆ బ్రాహ్మణుడు ఒకసారి తీర్థయాత్రలకు వెళుతూ గోదావరి నదీ తీరంలోకి వచ్చారు. అక్కడ ఆయన ఒక మర్రి చెట్టుని చూశారు. ఆ చెట్టు ఆకాశాన్ని తాకుతోందా అనేంత ఎత్తుగా పెద్దగా ఉంది. ఆ మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూర్చుని ఉన్నారు. ఆ బ్రహ్మరాక్షసుల తల వెంట్రుకలు పైకి లేచి ఉన్నాయి. వారి నోరు చాలా వికృతంగా ఉంది. నల్లని శరీరం కలిగి ఉన్నారు. వారి పొట్ట లోపలికి పోయి ఉంది. కళ్ళు, గడ్డము, ముఖము ఇవన్నీ కూడా ఎర్రగా మారిపోయాయి. పనులైతే నోట్లో నుంచి బయటికి వచ్చేసేలా పెద్దగా ఉన్నాయి. చేతిలో కత్తులు, పుర్రెలు కలిగి అక్కడికి వచ్చే ప్రతి ఒక్క జంతువులని కూడా భయపెట్టి వారు ఆనందిస్తున్నారు. వారి రాక్షసత్వాన్ని అంతా చూపిస్తున్నారు. దీనితో భయపడి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకే పక్షులు కానీ, మృగాలు కానీ, మనుషులు కానీ ఏవీ కూడా రావటం మానేశారు. ఏవీ కూడా వచ్చేవి కాదు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. అనుకోకుండా దైవ ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు అక్కడికి వచ్చారు. ఆయన దీన్నంతా చూశారు. మర్రి చెట్టు మీద ఉన్న ఆ బ్రహ్మరాక్షసులను చూసి భయపడ్డారు. వెంటనే ఆయన మనసులో శ్రీహరిని ధ్యానించటం మొదలుపెట్టారు. ఓ దేవేశ, పద్మనాభ, నన్ను రక్షించు స్వామి. లోకేశ, నారాయణ, అవ్యయ, నా మొర ఆలకించు తండ్రి. సమస్త భయాలను పోగొట్టే దేవ, నా భయాలను కూడా పోగొట్టు స్వామి. నాకు నీవు తప్ప నన్ను రక్షించగలిగే సమర్థులు ఎవ్వరూ లేరు తండ్రి అని ఎన్నో రకాలుగా శ్రీహరి గురించి ఆలోచించడం మొదలుపెట్టారు.
ఆయన గురించి ఆలోచిస్తూ బ్రహ్మరాక్షసులను చూసి భయపడుతూ పరిగెత్తడం మొదలుపెట్టారు. ఇంతలో బ్రహ్మరాక్షసులు కూడా ఆయనను చూసి తినాలి అన్న ఆలోచనతో ఆయన వెంట పరిగెట్టడం మొదలుపెట్టారు. ఇలా కొంత దూరం పరిగెత్తిన తర్వాత ఆ బ్రాహ్మణుడు అలసిపోయారు. దానితో వెనక్కి తిరిగారు. ఆ బ్రాహ్మణుడిని చూసిన ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు అలా ఉండిపోయారు. వారికి పూర్వజన్మ అంతా గుర్తుకు వచ్చేసింది. వారు ఏం చేస్తున్నారో, వారు చేసిన పాపములు ఏంటో కూడా వారికి అర్థమయ్యాయి. వెంటనే ఆ ముగ్గురు కూడా ఆ బ్రాహ్మణుడి ముందు సాష్టాంగ దండ ప్రణామాలు చేసేశారు. ఎంతో వినయంగా ఆ బ్రాహ్మణుడికి నమస్కరించారు. అయ్యా, మీ దర్శనం వలన మేమందరం కూడా మా పాపం నుంచి విముక్తి పొందాము. మీ రాక మాకు ఎంతో ఉపకారం చేసింది. మహాత్ముల దర్శనం ఊరికే కాదు కదా, మీలాంటి వారు లోకాన్ని ఉద్ధరించటానికే ఉంటారు కదా స్వామి అని బ్రాహ్మణుడితో వినయంగా మాట్లాడారు. వారి మాటలన్నీ విన్న బ్రాహ్మణుడికి భయం పోయింది. మంచి మనస్సుతో వారితో ఇలా అంట మొదలుపెట్టారు. మీరు ఎవరు? ఏ కర్మ వల్ల మీకు ఇలాంటి ప్రాప్తి కలిగింది? పూర్వజన్మలో మీరు ఏ పాపం చేశారు? ఎందుకు ఇంత కర్మని అనుభవిస్తున్నారు? మీరు భయపడకుండా నాతో చెప్పండి అని అన్నారు. బ్రాహ్మణుడి మాటలు విని రాక్షసులందరూ ఒక్కొక్కరిగా వారి పూర్వజన్మ గురించి బ్రాహ్మణుడితో చెప్పటం మొదలుపెట్టారు. మొదట ఒక బ్రహ్మరాక్షసుడు ఇలా అంటున్నారు. అయ్యా, నేను పూర్వజన్మలో ద్రావిడ దేశంలో మందరము అనే గ్రామానికి గ్రామాధికారిని. బ్రాహ్మణులలో పుట్టి కూడా నీచంగా ఉండేవాడిని. ఎప్పుడూ ఇతరులతో కఠినంగా మాట్లాడుతూ ఉండేవారిని. పక్కవారిని నా మంచి మాటలతో మోసం చేసేసేవాడిని. నా కుటుంబం లాభం కోసం మాత్రమే నేను ఎప్పుడూ ఆలోచించేవాడిని. చాలా ధనాన్ని దాచుకుంటూ ఉండేవాడిని. బ్రాహ్మణుల దగ్గర నుంచి కూడా మంచిగా మాట్లాడుతూ వారి సొమ్ముని అపహరించేసేవాడిని. దీనివల్లే నాకు నా వంశము కూడా వృద్ధి చెందకుండా పోయింది. ఇలా ఎంతో కాలం బాధలు పడిన తర్వాత నేను చనిపోయాను. యమబాధలు పడలేకపోయాను. ఎంతో కాలం యమబాధలు అనుభవించి ఆ దోషం వలనే మళ్ళీ భూమి మీద బ్రహ్మరాక్షసుడిగా పుట్టాను. ఓ బ్రాహ్మణోత్తమ, నా కథ అంతా విన్నారు కదా, దయచేసి ఈ దోషాన్ని నశింపజేసే ఉపాయం ఏదైనా చెప్పండి అని ప్రార్థించారు. ఇంతలో రెండవ బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. నేను ఆంధ్రదేశంలో ఉండేవాడిని. నేను నిత్యం నా తల్లిదండ్రులతో గొడవపడుతూ ఉండేవాడిని. వారిని ఎప్పుడూ కూడా దూషిస్తూనే ఉండేవాడిని. ఇదీ కాక నేను నా భార్యా పిల్లలు కూడా ఎంతో రుచికరమైన భోజనాన్ని చేసేవారం. కానీ నా తల్లిదండ్రులకు మాత్రం చద్ది అన్నాన్నే పెట్టేవాడిని. బంధువులకి కానీ బ్రాహ్మణులకి కానీ ఒక్క పూటైనా అన్నం పెట్టలేదు. ఇంకా ధనమును విచ్చలవిడిగా ఖర్చు పెట్టాను. తర్వాత నేను చనిపోయి ఎనిమిది యుగాల పాటు యమలోకంలో భయంకరమైన బాధలను అనుభవించాను. ఆ తర్వాత బ్రహ్మరాక్షసుడని భూమి మీద జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపము నుంచి తొలగి ఉపాయమేదైనా చెప్పి నన్ను అనుగ్రహించండి స్వామి అని వేడుకున్నారు. ఇంతలో మూడవ బ్రహ్మరాక్షసుడు చెప్పటం మొదలుపెట్టారు. అయ్యా, నేను ఆంధ్రదేశంలో ఉంటాను. నేను విష్ణు ఆలయంలో అర్చకుడిగా పనిచేస్తాను.
కానీ స్నానము, సంధ్యావందనము, పూజ ఇవి అన్నీ కూడా వదిలి పరనిందం చేస్తూ, విశేషంగా మాట్లాడుతూ, పక్కవారి గురించి అపహాస్యంగా మాట్లాడుతూ అందులో ఆనందాన్ని వెతుక్కుండేవాడిని. బ్రాహ్మణ జన్మ పుట్టి అందులోనూ విష్ణు ఆలయంలో స్వామికి అర్చకుడిగా ఉన్నప్పటికీ నేను ఏమాత్రం దైవభక్తి లేకుండా తిరుగుతూ ఉండేవాడిని. నా మనసులో కాస్తైనా దయలేకపోయేది. చివరికి దేవాలయానికి వచ్చి భక్తులు వెలిగించిన దీపంలో నుంచి నెయ్యిని నూనెని అపహరించుకుని తీసుకువెళ్ళేవాడిని. నూనెని వేశ్యాగృహాల దగ్గర దీపాలు పెట్టడానికి, నెయ్యిని వేశ్యలకి ఇవ్వటానికి ఉపయోగించేవాడిని. ఆఖరికి దైవానికి నివేదించిన అన్నమును కూడా అపహరించి తీసుకువెళ్ళిపోయేవాడిని. ఇన్ని పాపాలు చేయటం వలన నాకు ఇలాంటి బ్రహ్మరాక్షస జన్మ పుట్టింది. దయచేసి ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించండి, నాకు ఈ బ్రహ్మరాక్షస జన్మ నుంచి ఉద్ధరింపజేయండి అని ప్రార్థించారు. వీరందరి మాటలు విన్న తర్వాత బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయారు. తర్వాత ఇలా అంటున్నారు, ఓ బ్రహ్మరాక్షసులారా, మీకు భయం లేదు, మీ బాధ తప్పకుండా తొలగిపోతుంది. నేను కార్తీక మాసంలో స్నానం చేయటానికి వెళుతున్నాను, మీరు కూడా నాతో రండి అని వారందరినీ కూడా తీసుకువెళ్ళి కావేరీ నది దగ్గరికి తీసుకువెళ్లారు. వారందరి చేత కూడా మంత్రపూర్వకంగా ఆ బ్రాహ్మణోత్తముడు స్నానం చేయించారు. ఆ స్నాన మహిమ వలన ఆ క్షణమే ఆ ముగ్గురు కూడా దోష విముక్తులై దివ్య రూపాలను ధరించి వైకుంఠానికి చేరుకున్నారు. ఓ జనక మహారాజా, విను. మోహము చేతగాని, తెలిసి తెలియక అజ్ఞానం చేతగాని కార్తీక మాసంలో శుక్ర నక్షత్రం ఉదయించినప్పుడు, అంటే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే కావేరీ నదిలో ఎవరైనా స్నానము చేసి శ్రీహరిని పూజిస్తే వారు పదివేల యజ్ఞములు చేసిన ఫలితాన్ని కలుగుతారు. వారికి సంపూర్ణంగా ఆ ఫలితం కలుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కార్తీక మాసంలో ఏదో ఒక ఆలోచన వల్లైనా కార్తీక స్నానము తప్పక చేయాలి. కావేరీ నదిలో ఈ మాసంలో స్నానం చేయటం విశేషమైన ఫలితాన్ని చేకూరుస్తుంది. కార్తీక మాసమునందు దామోదరునికి ప్రీతిగా ప్రాతకాలము స్నానము చేయాలి. అలా చెయ్యనివాడు పది జన్మలలో చండాలుడై జన్మించి తర్వాత ఊరపందిగా పుడతాడు. కాబట్టి స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే కార్తీక మాసంలో ప్రాతకాల స్నానము తప్పక చేయాలి. ఈ విషయంలో ఆలోచించటానికి మరి ఒక విషయం ఏదీ కూడా లేదు. ఇది ఖచ్చితమైనది అని చెప్పారు. ఇక్కడితో కార్తీక పురాణం మూడవ అధ్యాయం సంపూర్ణం. నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం.
నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చుట్టం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతిరోజు తప్పకుండా పురాణం కథ మీకు నోటిఫికేషన్ వస్తుంది.